సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. గాంధీ గారు తన జీవితాన్నే ఒక ప్రయోగంగా చేసుకున్నారు. భార్య కస్తూరిబాయిని, తన నలుగురు పిల్లల్ని కూడా ఆ ప్రయోగాల్లో భాగస్వాముల్ని చేశారు. కుల వివక్షతకు, ఆడంబర జీవన విధానాల్ని వ్యతిరేకిస్తూ సమిష్టి జీవనాన్ని ప్రతిపాదిస్తూ దక్షిణాఫ్రికాలోనే ఆయన ఫీనిక్స్ ఫామ్, టాల్స్టాయ్ ఫామ్ అనే కమ్యూన్లను ఏర్పరిచారు. ఉన్నదేదో అందరూ కలిసి పంచుకోవాలని, ప్రతి ఒక్కరూ శ్రమించాలని, సేవా దృక్పథాన్ని కలిగి ఉండాలని ఆయన అక్కడ బోధించటమే కాదు, ఆచరించి చూపారు. నిజానికి గాంధీ గారు తాను ఆచరించని ఏ విషయాన్ని ఇతరులకు బోధించలేదు. ఈ కార్యక్రమం తర్వాత మరికొన్ని విషయాలు.
Hi friends, welcome to shopping సరిగమలు. ఈరోజు మనం షాపింగ్ సరిగమలలో ఏం షాపింగ్ చేయబోతున్నామా అనుకుంటున్నారా? మీ అందరికీ తెలియంది, నాకు మాత్రమే తెలిసింది, అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసిందిలేండి. సో ఈ రోజు మనం షాపింగ్ సరిగమలో చూడబోయే ఐటమ్ పేరు ట్రెడిషనల్ యాంటిక్ మెటీరియల్స్. సో మరి ఈ మెటీరియల్స్ మీకు చూపించడానికి నేను ఎక్కడికి వచ్చేసాను అంటే శ్రద్ధ ఎక్స్టెన్షన్, సికింద్రాబాద్. మరి ఆలస్యం ఎందుకు, మన ఎపిసోడ్ ని స్టార్ట్ చేసేద్దామా? హాయ్ కిరణ్ గారు.
హాయ్ హాసిని గారు,
సో ఈ రోజు యాంటిక్ మెటీరియల్స్ చూపిస్తున్నారు కదా, అందులోనూ ట్రెడిషనల్ ఐటమ్స్, అందులో లేటెస్ట్ ఐటమ్స్ చూపిస్తారా?
చూపిస్తాను.
సో ఫస్ట్ ఏం చూపిస్తున్నారు?
ఫస్ట్ వచ్చి జ్యువెలరీ బాక్స్,
ఓకే, సో ఇది కూడా జ్యువెలరీ బాక్స్, చాలా కలర్ఫుల్ గా ఉంది. ఇది యాంటిక్ మెటీరియల్.
యాంటిక్ మెటీరియల్.
దీని మీద కలర్స్ ఏంటి? ఇది ఏం తీసుకున్నారు మెటీరియల్?
ఇది వచ్చి స్టోన్ వస్తుంది, ప్లస్ అంటే కుందన్స్ వస్తాయి. యాంటిక్ అంటే కార్డ్బోర్డ్ మీద కుందన్ స్టిక్కింగ్, ప్లస్ అంటే కూడా హ్యాండ్ వర్క్ ఐటమ్స్ అంతా కూడా ఇది.
ఓకే, సో ఇది వచ్చేసి చాలా వండర్ఫుల్ గా అనిపిస్తుంది. కలర్ ఇక్కడ ఇంకా డిఫరెంట్ కలర్స్ కూడా దొరుకుతాయి కదా ఇందులో.
ఇందులో కలర్స్ దొరుకుతాయి మనకి.
సో మొత్తం అన్ని డిఫరెంట్ గా డిజైన్ చేశారు. అండ్ లోపల కూడా మనకి చాలా బ్యాంగిల్స్ పడతాయి కదా.
Bangles, jewellery box, chocolate box, multi functioning box ఇదంతా కూడా.
ఓకే అండి, చాలా బాగుంది. మరి దీని ప్రైస్ రేంజ్ ఎంత ఉంది?
ఇది వచ్చి eight fifty five starting rate ఉంటుంది మ్యామ్. ఇందులో Sizes వస్తాయి, small size, medium size, big size
Eight fifty five. Okay, so ఈ డిజైన్ లో మనకి వేరే ఇది వద్దు, ఇంకొక డిజైన్ కావాలి అంటే సేమ్ దొరుకుతుందా?
సేమ్ దొరుకుతాయి. ఇందులో వచ్చి వేరే డిఫరెంట్ ఐటమ్. ఇందాక చూసింది స్టోన్ వర్క్, ఇదంతా కూడా kundan work. Kundan work plus ఏంటి ఇందులో వైట్ ప్లస్ బ్లూ కాంబినేషన్తో కుందన్ వర్క్ చేసింది. ఇది కూడా యాంటిక్ మెటీరియల్ సేమ్. అందులో chocolate box, multi function boxes అలాగో ఇందులో ఇది ఇంకో డిఫరెంట్ వెరైటీ ఆఫ్ బాక్స్ ఇది.
ఓకే, ఇందాక నేను అడిగాను కదండి వెరైటీ అని. సో ఇదొక వెరైటీ. ఇందాక మనకి మొత్తం ఎక్కువ బ్లూ కనిపించింది, గోల్డ్ కలర్ కనిపించింది. ఇందులో బ్లూ, బ్లాక్, సిల్వర్ కనిపిస్తుంది. సో ఇది ప్రైస్ రేంజ్ అంతలోనే ఉందండి, eight fifty five.
ఇది five thirty five starting rate.
Okay, ఇది కొంచెం మనకి ఇంకా రీజనబుల్ ప్రైస్ లోనే ఉంది, ఫైవ్ థర్టీ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతుంది. సో కిరణ్ గారు, ఈ బాక్స్ స్పెషాలిటీ ఏంటి? మొత్తం వెల్వెట్ లా ఉంది కదా.
ఇప్పుడు దాకా మీరు అన్ని ఇప్పుడు దాకా అన్ని యాంటిక్ మెటీరియల్ వర్క్ చూసారు. ఇప్పుడు అంటే వెల్వెట్ వర్క్ ఇదంతా కూడా velvet work plus hand work లో డిజైనింగ్ ఐటమ్ ఇది మీకు.
Okay,
ప్లస్
ఈ వెల్వెట్ మీద కూడా మనకి సెల్ఫ్ డిజైన్ కనిపిస్తుంది.
సెల్ఫ్ డిజైన్ కనిపిస్తుంది. ప్లస్ చాక్లెట్ బాక్స్, ఎస్పెషల్లీ ఇది చాక్లెట్ ఇష్టపడే వాళ్ళు ఎక్కువ లైక్ చేస్తారు మీకు చాక్లెట్ బాక్స్ ఇదంతా కూడా.
ఓకే, సో వెల్వెట్ బాక్స్ అండి, చాలా డిఫరెంట్ గా ఉంది.
చాక్లెట్ బాక్స్ గా బాగా ఉపయోగపడుతుంది. ఈవెన్ గోల్డ్ జ్యువెలరీ కూడా మనం యూస్ చేసుకోవచ్చు. ఇంట్లో ఏదైనా ఒక గిఫ్ట్ ఐటమ్ కొన్నప్పుడు కూడా ఇందులో పెట్టేసి ఇలాంటి చిన్న చిన్నవి ఇయర్ రింగ్స్ కానీ అలాంటివి ఇచ్చి గిఫ్ట్ పర్పస్ కూడా మనం ఇవ్వచ్చు.
వచ్చు.
మరి దీని ప్రైస్ రేంజ్ ఎంత ఉంది?
Three fifty five starting rate.
వెల్వెట్లో three fifty five. So reasonable అండి. వెల్వెట్ క్లాత్తో మనకి అంతా చాలా అందంగా గ్రాండ్ లుక్లో ఉంది, చాలా క్యూట్గా ఉంది, వెరీ నైస్ అండి. నెక్స్ట్ చూద్దాం. సో ఇదేం బాక్స్ అండి?
ఇది చాక్లెట్ బాక్స్. ఇది యాంటిక్ మెటీరియల్ విత్ కుందన్ స్టోన్తో చేసింది. ఫుల్ వైట్ వస్తుంది మీకు అంతా కూడా. వైట్ ఫినిషింగ్, వైట్ బ్యాక్గ్రౌండ్తో వైట్ ఫినిషింగ్ ప్లస్ అన్నీ వస్తుంది.
సో మొత్తం సిల్వర్లోనే ఉంది. సో ఇది రిమూవబుల్ క్యాప్ మనకి రిమూవ్ చేసేయచ్చు.
Cap removable,
so silver colour లో ఉందండి, మనకి సింగిల్ కలర్ వస్తుందంట. గ్రాండ్ లుక్ కావాలంటే డెఫినెట్ గా సిల్వర్ తో వెళ్తేనే బాగుంటుంది. మొత్తం కార్డ్బోర్డ్ కదా మెటీరియల్, పైన కుందన్స్, అలాగే మనకి చిన్న చిన్న పూసలు కూడా కనిపిస్తున్నాయి పైన.
కార్డ్బోర్డ్,
మరి దీని ప్రైస్ ఎంతండి?
two forty rupees.
Two forty rupees, very reasonable price. దీనిలో ప్రైస్ సైజెస్ ఉన్నాయా?
ఇందులో టూ సైజెస్ వస్తాయి, మీడియం అండ్ లార్జ్.
ఇది మీడియమా?
ఇది మీడియం,
ఓకే, మీడియం. ఎంతకన్నా పెద్దది కావాలన్నా సరే మనకి స్క్వేర్ షేప్ లో బాక్సెస్ ఉన్నాయి.
స్క్వేర్ షేప్లో బాక్సెస్ దొరుకుతాయి.
ఓకే అండి, నెక్స్ట్ చూద్దాము. సో ఇదేం బాక్స్ అండి కిరణ్ గారు?
ఇది పూజ బాక్స్. పూజ దేవుడి దగ్గర పూజ కుంకుమ అవి వేసుకోవడానికి కూడా యూస్ఫుల్ ఐటమ్.
ఓకే
ప్లస్ ఏంటంటే ఇది స్టీల్ మీద కూడా కుందన్ వర్క్ చేస్తారు. లోపల వచ్చి స్టీల్ ఐటమ్ మెటీరియల్ అంతా.
ఓకే
ప్లస్ ఇందులో white metal, German silver plus kundan stone కూడా డిజైనింగ్ చేసింది ఇది అంతా.
ఓకే, స్టీల్ మీద ఇది పూజా బాక్స్ అంటండి. ఇందులో మనం కావాలంటే కుంకుమ, ఇందులో కూడా చాలా రకాలు ఉంటాయి కాబట్టి మనం కావాల్సినట్టు పెట్టుకోవచ్చు.
పసుపు ఏదైనా వేసుకోవచ్చు.
కుందన్ మొత్తం వర్క్ అంతా వచ్చేసి కుందన్తో ఉంది. అలాగే యాంటిక్ ఫినిషింగ్ ఉంది, టోటల్ గా స్టోన్స్ కూడా ఉన్నాయి. చాలా బాగుంది డిజైన్ వచ్చేసి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి కదా, వైట్ సిల్వర్ ఒకటే.
ఓన్లీ వైట్ సిల్వర్ ఒకటి, ఓన్లీ సిల్వర్ ఒకటి వస్తుంది, ఇంకా కలర్స్ రావు.
ఓకే, ఇందులో చిన్న సైజ్ పెద్ద సైజ్ ఎలా ఉన్నాయి?
సైజెస్ వస్తాయి, త్రీ సైజెస్ వస్తాయి, స్మాల్, మీడియం, బిగ్.
ఓకే అండి, నెక్స్ట్ చూద్దాము.
నెక్స్ట్ వచ్చి మీకు ట్రేస్ చూపిస్తా.
ఓ సో ఇప్పటి వరకు బాక్సెస్ చూసాము, ఇప్పుడు మనం ట్రేస్ చూస్తున్నాము. ఇది దేనికి యూజ్ అవుతుంది ఈ ట్రేస్?
ఈ ట్రేస్ అనేది ఎస్పెషల్లీ పూజా టైంలో పూజ కింద వాడుకోవచ్చు. ప్లస్ చాక్లెట్ ఫంక్షన్ టైంలో చాక్లెట్స్ అని, లేకపోతే జ్యువెలరీ item ఇవ్వచ్చు.
Yeah
మ్యారేజ్ ఫంక్షన్స్ టైంలో జ్యువెలరీ ఐటమ్స్ పెట్టి గిఫ్ట్ ఇవ్వచ్చు.
ఓకే, సో చాక్లెట్ డిస్ట్రిబ్యూషన్ అప్పుడు మనం ఇలాంటి ప్లేట్స్ తీసుకుని వెళ్తే చాలా గ్రాండ్ గా ఉంటుంది. ఈవెన్ జ్యువెలరీ అప్పుడు కూడా జ్యువెలరీ పెట్టుకుని ఉండడానికి బాగుంటుంది కదా, ఇందులో జ్యువెలరీ కూడా పెట్టుకోవచ్చు.
జ్యువెలరీ కూడా పెట్టుకోవచ్చు.
మరి దీని ప్రైస్ ఎంతండి?
ప్రైస్ త్రీ ఫిఫ్టీ రూపీస్ దగ్గర స్టార్టింగ్ ఉంటాయి.
ఓకే, నెక్స్ట్ చూద్దాము.
నెక్స్ట్ వచ్చి dry fruit box, antique dry fruit box మొత్తం.
వావ్, చాలా గ్రాండ్ గా ఉందండి. Antique dry fruit box. So ఇక్కడ బాక్సెస్ వచ్చాయి డ్రై ఫ్రూట్స్ పెట్టుకోవడానికి. ఒక్కొక్క బాక్స్ లో మనం ఒక్కొక్క వెరైటీ పెట్టుకోవచ్చు, లైక్ పిస్తా, బాదం, కాజు, ఇంకా మనం కిస్మిస్ కూడా తింటూ ఉంటాం కదా. సో డ్రై ఫ్రూట్స్ కావాలి ఎక్కువగా మనం ఇంటికి వచ్చిన వాళ్ళకు కూడా ఇస్తూ ఉంటాము. అలాగే రెగ్యులర్ గా తినే వాళ్ళు కూడా ఇలా మనం డైనింగ్ టేబుల్ మీద పెట్టుకుని కావాల్సిన డ్రై ఫ్రూట్స్ ఇలా సెపరేట్ చేసుకుని ఇలా బాక్సెస్ లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అండ్ దీని మెటీరియల్ ఏంటండి?
ఇదంతా కూడా కార్డ్బోర్డ్ ప్లస్ ఇది కుందన్ వర్క్ వస్తుంది మొత్తం కూడా. ఇందులో గోల్డ్ ఫినిషింగ్తో.
ఓకే, మొత్తం గోల్డ్ ఫినిషింగ్ కనిపిస్తుంది మనకి. పైన వర్క్ అంతా కుందన్స్తో వచ్చింది. ఓకే అండి, మరి దీని ప్రైస్ ఎంత ఉంది?
దీని price nine fifty rupees starting ఉంటాయి.
నెక్స్ట్ ఏం చూస్తున్నామండి?
ఇందులో antique material with teapoy set ఇది. విత్ స్టీల్ స్టీల్ మీద కూడా మొత్తం కూడా కుందన్ వర్క్ చేసింది.
ఓ యాంటిక్.
ఫోర్ గ్లాసెస్ ప్లస్ జగ్గు కలిపితో సెట్ కింద వస్తుంది మనకి.
ఓకే, సో ఫస్ట్ మనం జగ్ చూద్దామండి. జగ్ మీద మొత్తం యాంటిక్ ఫినిషింగ్ స్టోన్స్ ఉన్నాయి. మొత్తం సిల్వర్ తో ఉంది మొత్తం డిజైన్ అంతా, చాలా బాగుంది. ఒకసారి జగ్ ఓపెన్ చేద్దాము. స్టీల్ మీద మొత్తం ఈ వర్క్ అంతా వచ్చిందండి. చాలా గ్రాండ్ లుక్ ఉంది. Jug same as it is. అలాగే మనకి గ్లాసెస్ కూడా ఇచ్చారు. గ్లాసెస్ మీద కూడా సేమ్ డిజైన్ వచ్చింది. సో జగ్ గ్లాసెస్ తో పాటుగా మనకి అందమైన ట్రే కూడా ఉంది. సేమ్ డిజైన్ మొత్తం ఈ సెట్ మీద ఉంది. చాలా వండర్ఫుల్ గా ఉంది.
Antique table lamps
Antique table lamp. Okay, I think it's very costly, two thousand five hundred.
two thousand five hundred,
Okay, so antique table lamp అనగానే మనకు ఒక హిస్టారికల్ లుక్ కనిపిస్తుంది. ఎప్పుడో మన పూర్వీకులు, మన పెద్దవాళ్ళు, రాజులు అలాంటి వాళ్ళు వాడినది. ఇలాంటి యాంటిక్ ఫినిషింగ్ లో మనం ఎక్కడ చూడము, రేర్ ఇది. సో అందుకనే వర్తబుల్ ఇది కూడా two thousand five hundred. Life long guarantee కదా.
life long guarantee, colour shade అవ్వకుండా ఏముండదు ఇది
Current ఇది మన కలర్ పోయేది ఏముండదు. జనరల్గా ఇలాంటి డిజైన్స్ మనం ఎక్కడ చూడలేము, చాలా రేర్గా వస్తూ ఉంటాయి. పైన చూడండి, మొత్తం మనకి ఒక బాస్కెట్ లా ఉంది. బెడ్ ల్యాంప్స్కి ఎలా వస్తుందో అలాగే దీన్ని డిజైన్ చేశారు. బెడ్ ల్యాంప్స్కి ఎలా వస్తుంది కదా, అలాగే దీన్ని డిజైన్ చేశారు. మొత్తం యాంటిక్ ఫినిషింగ్. కింద కూడా మనం చూస్తే మొత్తం యాంటిక్ ఫినిషింగ్. రాజుల కాలం నాటి డిజైన్ అంటారు కదా, ఆ డిజైన్ ఓల్డ్ డిజైన్ చాలా అందంగా కనిపిస్తుంది. ఇందులో టూ సైజెస్ ఉన్నాయండి. ఇది మీడియం సైజ్ అండ్ పెద్ద సైజ్ ఇంకొకటి ఉంది. దీని ప్రైస్ వచ్చేసి two thousand five hundred. Very reasonable, worthable. Kiran గారు, ఈరోజు మా వ్యూవర్స్కి చాలా different varieties of antique materials చూపించారు. Thank you so much.
మనిషి.